కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత తిరుమలలో ప్రక్షాళన మొదలైందని జనసేన నేత కిరణ్ రాయల్ అన్నారు. తిరుమలలో వైసీపీ నాయకులు అక్రమంగా దుకాణాలు ఏర్పాటు చేసుకుని జనసేన పార్టీ పేరు చెప్పుకుంటున్నారని మండిపడ్డారు. తిరుమలలో అనుమతి లేని దుకాణాలను తొలగించేందుకు అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తిరుమల ప్రక్షాళన చేయాలని చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకున్న అక్రమంగా మఠాల వ్యాపారాలు కానివ్వండి, మఠాల నిర్మాణము, అక్రమ టికెట్ల పైన ఇవన్నీ కూడా జనసేన పార్టీ ఎప్పటికప్పుడు అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాం. జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు తిరుమలలో అనాథరైజ్డ్ గా తట్టలు పెట్టుకున్నారని చెప్పి గత రెండు మూడు రోజులుగా కొన్ని సోషల్ మీడియాలో కొన్ని పత్రికలు రావడం చాలా బాధాకర విషయం. జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైవి సుబ్బారెడ్డి చైర్మన్ అయినాక రెండు వందల యాభై పైగా తట్టలు ఇచ్చాడు అనాథరైజ్డ్ గా. ఆయనకి ఎవరైతే బాగా ఒంటుబలుకుతో ఆ వ్యక్తులకి షాపులు ఇచ్చాడు, తట్టలు ఇచ్చారు. మళ్ళీ చైర్మన్ మానవుడు కరుణాకర్ రెడ్డి గారు ఇచ్చారు. ఆయనకు పదం చేసే మీడియా సంస్థలకు సంబంధించిన ఒకరిద్దరు వ్యక్తులకి, ఆయనకు కావాల్సిన బంధుమిత్రులకి, ఆయనకు కావాల్సిన కార్యకర్తలకి తట్టలు, షాపులు ఇచ్చారు. మేము రాగానే అవి తీసేస్తామన్నాం, విచారిస్తున్నాం. ఏదైతే అనాథరైజ్డ్ గా ఉన్నాయో తట్టలు అవన్నీ కూడా మేము తీస్తున్నాం. గత సంవత్సరం ఎవరైతే వైసీపీ నాయకులు తిరుమలలో హల్చల్ చేశారో ఆ వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఇప్పుడు జనసేన పేరు చెప్పుకొని వాడుకుంటారేమో తప్ప మేమైతే ఎవరికి తట్టలు పెట్టి పర్మిషన్ ఇవ్వలేదు, తట్టలు పెట్టుకోలేదు, ఎవరిని అడగలేదు. ఇది వాస్తవం. ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో ఇచ్చిన తట్టల పర్మిషన్లే.